ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
ఆక్రమించున్నా మీరు ఏం చెప్తే దానికి సిద్ధం. రిపోర్ట్ కూడా ఇవ్వండి, ఇబ్బందే లేదు. నా వైపు నుంచి కూడా ఎవరైనా చేసి ఉంటే కూడా వాళ్ళు కూడా తీసుకుని ఇవ్వడం లోపలే మీకు ఇస్తాను. అంతేగాని మేమేదో ఇక్కడ ఆక్రమించుకోవాలా, ఇక్కడ ఏదో కోట్లు సంపాదించాలని మాకు ఆ ఉద్దేశాలు లేవు. ఒక అర సెంటు కూడా నాకు ల్యాండ్ లేదు. నాకుండేది ఒక ఇల్లు మాత్రమే వెంకటగిరిలో. ఈ ఇల్లు తప్పక ఇలా ఏమీ లేదు. కావాలంటే మీకు రాసిస్తా, నా పేరుతో ఏమీ లేదు. మా ఫ్యామిలీ పేరుతో, మా ఆవిడ పేరు కానీ, నా పేరు కానీ, నా కూతురు పేరు కానీ, మా ముగ్గురు పేరుతో ఏమీ లేవు. ఇక్కడ అటు అటు ఏమైనా ఉంటే చెప్పండి, నేను అట్టే ఎవరికైనా రాసి ఇచ్చేస్తాను. ఈ సైట్లో కూడా నలభై రెండు అంకణాలు ఉంటే ప్రభుత్వానికి డబ్బు కట్టి తీసుకున్నాం. ప్రభుత్వం ద్వారా ప్రభుత్వంలో పర్మిషన్ తీసుకొని ప్రభుత్వానికి డబ్బు కట్టి తర్వాత ఇల్లు కట్టాను. నేను నా సొంత స్థలాన్ని బయట వదిలేశాను. ఎందుకంటే వాస్తు ప్రకారం కావాలని రోడ్డు కూడా వదిలాం, ఆ పక్క వదిలే ఆ పక్క రోడ్డుకు వదిలాము.
రోడ్డు కూడా ఆ పక్క రోడ్డు.
కొంత స్థలం తీసుకున్నాం. ఆ స్థలానికి ప్రభుత్వానికి డబ్బు కట్టాను.